పాకిస్తాన్ గుండాల చేతుల్లో అమరులైనటువంటి అమర వీరులకు ఒక్కసారి గట్టిగా అంటే ఆ దొంగలకి వినబడాలి. జోహార్ పాకిస్తాన్ గుండాల చేతుల్లో అమరులైనటువంటి భారతీయ సోదరులకు జోహార్. పాకిస్తాన్ ముష్కరుల చేతుల్లో అమరులైనటువంటి భారతీయ సోదరులకు ఖండించండి ఉగ్రవాదుల చర్యలను, ఖండించండి ఉగ్రవాదుల చర్యలను. వర్ధిల్లాలే భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలే భారతీయుల ఐక్యత. సోదరులారా, ఇరవై రెండో తారీఖు నాడు భారతదేశంలో సరే గతం లోపల మన జవాన్లకు ఈ దొంగలకు ఎన్నోసార్లు కాల్పులు జరిగిన సంఘటన చూసినాం. కానీ ఒక అందమైన ప్రాంతం లోపల కాశ్మీర్ పహల్గాంలో మొన్న కుటుంబ సభ్యులతోటి అందాలను చూస్తామని చెప్పిన ఉద్దేశంతో పోయినటువంటి సందర్భం లోపల దొంగ మాటన మన సైనికుల వేషంలో వచ్చేసి నమ్మకంగా ఉండేటట్టు వచ్చేసి మీరు హిందువులా ముస్లింలా అని చెప్పని విషయం తెలుసుకొని, మీరు బొట్టు పెట్టుకున్నారా బొట్టు పెట్టుకోరా అని చెప్పని తెలుసుకొని సుమారు ఒక ముప్పై రెండు మంది హిందువులను నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపినటువంటి సంఘటన భారతదేశ వ్యాప్తంగా ఈరోజు వివిధ రాష్ట్ర రాష్ట్రాలలో కావచ్చు, ప్రతి ప్రాంతం లోపల ఈ రోజు భారతీయ భారతీయ సోదరులందరూ కూడా ఐక్యంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని పాకిస్తాన్ గుండాలు గుండాల చేతిలో అమర అమర సోదరులకు శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పిన ఉద్దేశంతో, వాళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పిన ఉద్దేశంతో పాకిస్తాన్ గుండాలను శిక్షించాలి, దొరకబట్టి ఇదే భారతదేశ నడిబొడ్డున ఉరిదీయాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నిరసన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని ఈ రోజు వరంగల్ ఏనుమామ మార్కెట్ లో కూడా మన భారతీయ సోదరులందరికీ మద్దతు తెలపాలని చెప్పని ఈ రోజు కేంద్రంలో పరిపాలిస్తున్న ప్రభుత్వానికి మద్దతు తెలపాలి, పాకిస్తాన్ ను గజగజ వణికేయాలని చెప్పండి మళ్ళా మనం అందరం కూడా ఒక్కటి కావాల్సినటువంటి పరిస్థితి మరి ఇప్పుడు అనుభవం ఉన్నదని చెప్పని తెలియజేసుకుంటూ ఈ రోజు మద్దతు ర్యాలీ కేంద్ర ప్రభుత్వానికి చనిపోయినటువంటి సోదరులకు శ్రద్ధాంజలి ఘటించాలని చెప్పని ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఇండస్ట్రీ వారి ఆధ్వర్యం లోపల మరి ఈ రోజు ర్యాలీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు బొమ్మినేని రవీందర్ రెడ్డి గారు, గౌరవ కార్యదర్శి వేద ప్రకాష్ సేఠ్ గారు, అట్లాగే విచ్చేసినటువంటి మిర్చి సెక్షన్ అధ్యక్షులు కరాని రాజ్ సేఠ్ గారు, అన్ని అట్టి సెక్షన్ అధ్యక్షులు లింగన్న గారు, అన్ని సెక్షన్ సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, ప్రతినిధి, గౌరవ కార్యవర్గ సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాలని చెప్పని ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుమార్ సంఘం అధ్యక్ష కార్యదర్శులు, గౌరవ గౌరవ కార్యవర్గ సభ్యులు, అట్లాగే మార్కెట్ ఉద్యోగ సోదరులు వారందరూ కూడా అట్లాగే అమాలి సంఘం అమాలి సంఘం అధ్యక్ష కార్యదర్శులు దళవాయి అధ్యక్ష కార్యదర్శులు గౌరవ కార్యవర్గం, అట్లాగే రైతు సోదరులందరూ కూడా ఈ భారతదేశంలో పుట్టి భారతదేశాన్ని రక్షించుకోవాలని చెప్పిన ఉద్దేశంతో ఈ ర్యాలీలో పాల్గొన్న నా భారతీయ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు. అట్లాగే గౌరవ వ్యాపార సోదరులందరికీ కూడా వారందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతూనే, దయచేసి సోదరులారా మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, ఇక్కడ నుంచి మనం కసి పెంచుకోవాల్సింది పాకిస్తాన్ వాళ్ళ మీద, భారతదేశం వైపు కన్నెత్తి చూడొద్దని చెప్పండి. మనమందరం కూడా ఒకటే పాటలు ఉండాలి. దయచేసి మైక్ లో ఎప్పుడన్నా కార్యక్రమం చేద్దామని చెప్పని ఒక్కసారి అనౌన్స్మెంట్ వస్తే ఇది నా దేశం, ఈ నా దేశం మీద పుట్టినా అని చెప్పనే విధంగా మీరందరూ కూడా చేయాలి. ఎందుకంటే చేయకుండా సోదరులారా, హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక పార్టీ వాడు అప్పట్లో ఏమన్నాడని చెప్పంటే మీరు అందరూ కూడా విన్నారు, పేపర్లలో విన్నారు. ఒక్క పావు గంట మాకు మాకు అవకాశం ఇస్తే ఈ భారతదేశాన్ని లేకుండా చేస్తామన్నారు బాపతి గారు కూడా హైదరాబాద్ లోనే పెరిగి పెరుగుతారు. వాళ్ళందరినీ కట్టడి చేయాలని చెప్పాలంటే కట్టడి చేయాలని చెప్పాలంటే మనందరం కూడా ఒక్కతిగా ఉండాలని చెప్పని దయచేసి మరణించినటువంటి సోదరులకు ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి వారి ఆత్మకు శాంతి చేకూర్చున్న విధంగా మీ అందరూ ఉండాలని చెప్పని కోరుతా ఉన్నాం. అమర్ హే ముష్కరుల దాడిలో అమరులైన అమర సోదరులకు జోహార్, భారతీయ సోదరులకు జోహార్, పాకిస్తాన్ గుండాల చేతులు అమరులైనటువంటి భారతీయ సోదరులకు అమర హే పాకిస్తాన్ గుండాల చేతులు అమరులైనటువంటి భారతీయ సోదరులకు. అట్లాగే ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి గుమాస్తాల సంఘం అధ్యక్షులు తిరుమల మల్లేశం గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈనాటి సమావేశ అధ్యక్షులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గౌరవనీయులు రొమ్యం రవీందర్ రెడ్డి గారికి, అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ నాయకత్వానికి, అన్ని సెక్షన్ల పెద్దలకు, వ్యాపార సోదరులకు, గుమాస్తా సోదరులకు, హమాలి కార్మిక సోదరులకు, రైతు సోదరులకు, మార్కెట్ అధికారులకు.